ఆమె ప్రేమ పెళ్లి చేసుకుంది. అతని కోసం కన్నవారిని కూడా కాదనుకుని వచ్చేసింది. ప్రేమించిన వాడే లోకంగా బతికింది. వారి పెళ్ళై మూడు నెలలు మాత్రమే అయింది. లవ్ మ్యారేజ్ చేసుకున్న ఆ దంపతులు ఎంతో సంతోషంగా జీవితాన్ని ప్రారంభించారు. ఇక కలకాలం సంతోషంగా జీవితాన్ని గడపాలని భావించారు. కానీ వారు చేసిన పని ఇరు కుటుంబాలకు నచ్చలేదు. వారిని విడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. వీటిని గమనించిన భర్త దారుణ నిర్ణయం తీసుకున్నాడు. ఆ విషయం తెలిసిన సదరు మహిళ జీవితం మీద విరక్తి పెరిగింది. భర్త చేసిన పనిని జీర్ణించుకోలేకపోయింది. దాంతో ఆమె కూడా సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ సంఘటనతో రెండు కుటుంబాల్లో రెండు రోజుల వ్యవధిలోనే తీవ్ర విషాదం మిగిలింది. ఈ సంఘటనతో రెండు కుటుంబాల్లో రోజుల వ్యవధిలోనే తీవ్ర విషాదం మిగిలింది. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం కనియంపాడుకు చెందిన కొండిపోగు జమీనా, కనియంపాడుకు చెందిన చర్చి పాస్టర్ జాన్ బాబాతో మే నెల ఇరవై ఐదవ తేదీన ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే జమీమా ప్రేమ వివాహం గురించి తెలుసుకున్న ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో పోలీసులు బంధువులు వారిని విడదీసి జమీమాను అదే నెల అనగా జూన్ ఇరవై ఏడున కర్ణాటకలోని కేజీఎఫ్ లో ఉంటున్న బంధువుల వద్దకు పంపారు. అయితే అప్పటి నుంచి జాన్ బాబు ఒక్కడే ఉంటున్నాడు. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్న తమను విడదీయడంతో తీవ్ర మనస్తాపం చెందిన జాన్ బాబు జూన్ రెండున కోడూరు బీచ్ లో ఆత్మహత్య చేసుకుని శవమై కనిపించాడు. అయితే అప్పటి నుంచి భర్త మృతి చెందిన విషయం జమీమాకు తెలియదు. ఇక ఇటీవల ఆమెకు జాన్ బాబు ఆత్మహత్య చేసుకున్న విషయం తెలియడంతో తీవ్ర మనస్తాపానికి గురైంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఆత్మహత్య చేసుకోవడం ఆమె జీర్ణించుకోలేకపోయింది. ప్రేమించిన భర్తను కోల్పోవడంతో కుంగిపోయింది. భర్త లేని లోకంలో తాను బతకలేనని భావించింది. అందుకే తలకు నూనె రాసుకునే నూనె తాగి ఆత్మహత్యకు పాల్పడింది. అయితే ఇరు కుటుంబాల పెద్దలు నవదంపతులను బలవంతంగా విడదీసి వారిని వేరు చేయడంతోనే రోజుల వ్యవధిలో భార్యాభర్తలు ఇద్దరూ ఆత్మహత్య చేసుకుని తనువు చాలించారు. దీంతో జమీమా గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.